Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం గణపవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ దొప్పలపూడి శివనాగమల్లేశ్వరరావు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు కొబ్బరిలో అంతర పంటలుగా అరటి, బొప్పాయి సాగు చేస్తూ అధిక నికరాదాయం పొందుతున్నారు. వీరు సాగు చేసే విధానాలను తోటి రైతు సోదరులకు ఇప్పుడు వివరిస్తారు.
రైతు సోదరులకు నమస్కారం అండి. కొబ్బరిలో అంతర పంటగా గత 8 సంవత్సరాల నుంచి నేను ఆచరిస్తున్న పద్ధతి 25 అడుగుల వెడల్పు ఉంటుంది సాలుకి సాలుకి కొబ్బరి సాలుకి మధ్యలో 2 సార్లు అరటి వచ్చే విధంగా సగం తోట అరటి పెడతాను, సగం తోట బొప్పాయి పెడతాను. 2000 మొక్కలు అరటి, 2000 మొక్కలు బొప్పాయి మొక్కలు పడతాయి మొత్తం 4 ఎకరాల తోటలో. అయితే అరటి బొప్పాయికి పురుగులు అంతగా రావు, స్ప్రేయింగ్లు అంతగా అవసరం ఉండదు. వీటికల్లా తెగుళ్ళు, బొప్పాయికి పిండి నల్లి. అరటిలో తెగులుకు వచ్చేసరికి లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఇంగువ ఎక్కువగా వాడుతుంటాను. భూమిలో వచ్చేసరికి నూనె చెక్కలు 2 తఫాలుగా నూనె చెక్కలు వాడతాను. పాదులు అమ్మట వేసి నీళ్లు పెడతా ఉంటాను. తరువాత ఈ స్ప్రేయింగ్లు వచ్చేసరికి లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఇంగువ లేదా పంచగవ్య ఫిష్ అమినో యాసిడ్. ఈ పంచగవ్య ఫిష్ అమినో యాసిడ్ గెలలు వచ్చినాక గెలల మీద స్ప్రే చేస్తుంటాను. ఈ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఇంగువ మాత్రం ఆకులు మొత్తం తడిచేటట్టు లేత మొక్క కాడ నుంచి కూడా ప్రతి నెలకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాను. బొప్పాయిలో వచ్చేసరికి ఈ పంచగవ్య ఫిష్ అమినో యాసిడ్ ఎక్కువగా వాడుతుంటాను. 15 రోజులకు 15 రోజులకు వాడతాను. భూమిలో వచ్చేసి పాదుల దగ్గర నూనె చెక్కలు వాడుతుంటాను. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బొప్పాయికి పిండి నల్లి. పిండి నల్లి వచ్చినప్పుడు మనము మిగిలిపోయిన అన్నాన్ని లేదా సపరేట్గా దానికోసం అన్నం వండైనా సరే ఒక 2 కేజీల అన్నాన్ని 200 లీటర్ల నీళ్ళల్లో మగ్గ పెడతాను. ఒక వారం 10 రోజులు బాగా మగ్గితే దాన్ని బాగా చివికిపోద్ది అనమాట. దాన్ని కర్రతో కలియబెట్టుకుంటా రోజు బాగా మగ్గినాక దాన్ని డైరెక్ట్ స్ప్రేయింగ్ ఆ పిండి నల్లి ఉన్న చెట్ల మీద లేదా అన్ని పిండి నల్లి లేని చెట్లు కానీ సరే స్ప్రే చేస్తే పిండి నల్లి మొత్తం కంట్రోల్లో ఉండిద్ది. రాకపోతే మనకి రాకుండా ఉండిద్ది అనమాట. మెయిన్గా పిండి నల్లి అక్కడక్కడ మొక్కల మీద కనపడ్డప్పుడు మాత్రమే ఇది స్ప్రే చేస్తాను, లేని పక్షంలో దీన్ని వాడను. ఎక్కువగా పంచగవ్య ఫిష్ అమినో యాసిడ్ బొప్పాయికి ఎక్కువగా వాడుతుంటాను అన్నమాట. దీనివల్ల నాకు ఆదాయం బాగా ఉంది. ఆ కొబ్బరి పంటలో వచ్చే ఆదాయం కన్నా కూడా అరటి బొప్పాయిలోనే ఆదాయం ఎక్కువగా నాకు కనపడింది అన్నమాట. ఈ కొబ్బరి తోటకి చుట్టూ గట్టు వెంబడి ఫెన్సింగ్కి ఒక 10 అడుగుల లోపలగా చుట్టూ టేకు లైన్ వేసాను. ఆ ఫెన్సింగ్ అమ్మటే వేప మొక్కలు వేశాను.
ఈ వేప మొక్కలు కషాయాలకి వాడతాను. ఈ వేప గింజలు ఏప్రిల్ నెలలో అప్పుడు పండ్లు రాలినప్పుడు వేప గింజలు నిల్వ చేసుకుంటాను తీసుకొని. ఇవన్నీ కషాయాలకు వాడుకోవటానికి దాదాపుగా మన పొలంలోనే ఉమ్మెతాకు, వేపాకు ఇట్లాంటివి పెంచుకుంటాం అన్నమాట. అక్కడక్కడ జమ్మి చెట్లు, ఎకరానికి ఒక జమ్మి చెట్టు ఉండే విధంగా పెంచాను. రావి చెట్టు ఒకటి ఉంది పొలంలో. ఇవన్నీ కూడా పర్యావరణానికి మేలు చేసే మొక్కలు. మనం పూర్తిగా ఎట్లా ఉన్నామంటే పనికిరాని మొక్కల కింద లెక్కేస్తున్నాం ఇవన్నీ, వేప మొక్కలు, జమ్మి మొక్కలు ఇవన్నీ కూడా. కానీ మనకి సేంద్రీయ వ్యవసాయంలో కషాయాలకి కావాలన్నా, మైక్రో క్లైమేట్ అంటే సూక్ష్మ వాతావరణం క్రియేట్ అవ్వాలన్నా ఈ వేప చెట్టు, జమ్మి చెట్టు, రావి చెట్టు ఇవి తప్పనిసరిగా మనం పెంచాలి. పెంచుకొని వాటిని మనం కషాయాలుగా కూడా వాడుకోవటానికి ఉపయోగపడతాయి. ఎరువుగా అవి రాలిన ఆకులు, టేకు చెట్లు కానీ రావి చెట్టు కానీ విపరీతంగా ఆకు రాలుస్తాయి. అవంతా ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే 8 సంవత్సరాల క్రితం నేను సేంద్రీయ వ్యవసాయం మొదలుపెట్టేటప్పుడు 0.04 సేంద్రీయ కర్బనం ఉంది. అది ఇప్పుడు 8 సంవత్సరాల తర్వాత 1.75కి పెరిగిందనమాట. ఈ ఆకులు అలమల అంతా భూమిలో కుళ్ళబెట్టడం మూలంగానే ఈ సేంద్రీయ పదార్థం పెరుగుతుంది. సేంద్రీయ పదార్థం ఎంత పెరిగితే మనకి దిగుబడి అంత బాగా, పెట్టుబడి తక్కువలో దిగుబడి వస్తుంది.
కొబ్బరిలో అంతర పంటల సాగు వలన రెట్టింపు నికర ఆదాయం పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు చక్కని సూచనలు, సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.